హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము తులసీదళం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలుడు. ఇంతవరకు మనము ధ్యానధార, ఆకాశ గంగాధార వరకు తెలుసుకున్నాం. ఈరోజు కర్మబద్ధుడు. కర్మలు చేసే తీరాలి, అకర్ముడిగా ఎప్పుడూ ఉండరాదు. ఓడిపోతామని తెలిసినా సరే మొదట్లో అపజయం కలిగిన అపజయం కూడా విజయ పరంపరలోని ఒక మెట్టే అని గ్రహించాలి. కర్మలు చేసే తీరాలి. ధర్మాధర్మాలు సరిగ్గా తెలియకపోయినా సరే కర్మబద్ధుడైన వాడికి ధర్మాధర్మ జ్ఞానం క్రమక్రమంగా తప్పకుండా కలుగుతుంది. ప్రతి ఒక్కడూ కర్మలు చేస్తూనే ఉండాలి. మాతే సంగోస్త్య కర్మని అని కదా అన్నాడు గీతాకారుడు. సోమరిగా, తమోగునిగా, అకర్ముడిగా ఎవ్వరూ ఎప్పుడూ ఉండరాదు. రేపు అని ఎవ్వరూ ఎప్పుడూ అనరాదు. కర్మబద్ధుడు ఎప్పుడూ అగ్రజుడే, అకర్ముడు ఎప్పుడూ చిట్ట చివరివాడే. చూడండి, సార్ ఏం చెప్తున్నారంటే అందరూ కర్మ చేసే తీరాలి, కర్మలు చేయకుండా ఎవరూ ఉండవద్దు. ఒకవేళ అపజయం కలిగినా, ధర్మాధర్మాలు తెలియకపోయినా కర్మలు చేసిన వాడికి జ్ఞానం కలుగుతుంది అని చెప్తున్నారు. సోమరిగా ఎవ్వరూ ఉండవద్దు, రేపు అని కూడా అనకుండా కర్మలు చేయాలి. కర్మలు చేసిన వాడు ఎప్పుడు గొప్పవాడు అని సార్ ఇక్కడ చెప్తున్నారు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో మిగుద్దాం. మనము తులసీదళం ఈరోజుతో కంప్లీట్ అయిపోయింది. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనము ఇంకొక బుక్కుతో త్వరలో మళ్ళీ మనం కలుసుకుందాం. మనం అందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం. ఇంతవరకు మీరు నేను చెప్పినటువంటి ఆడియోలు విని అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.